ఈరోజు వాక్య ధ్యానం. ఉపకారమును ధర్మమును చేయ మరిచిపోకుడి, అట్టి యాగములు దేవునికిష్టమైనవి. హెబ్రీయులు 13:16. ఉపకారం చూపుదాం. ఒక వ్యక్తి నది దాటవలసి వచ్చింది. అతడు నది దగ్గరకు వచ్చి నావ యజమానితో ఓ వాడమల్లన్న అంటూ తనను అవతల వైపునకు తీసుకువెళ్ళమని ప్రాధేయపడ్డాడు. పోనీలే అని నది అవతల ఒడ్డుకు తీసుకువెళితే ఒక్క ఉదుటున ఒడ్డు మీదకు దూకి పో పో బోడి మల్లన్న అని వెళ్ళిపోయాడట. అవసరానికి ఉపకారం చేయమంటూ అడిగి అవసరం అయిపోయాక అపకారం చేసేవారు ఎందరో. సహాయం పొందుకుని కూడా కనీసం మాట రూపంలో కృతజ్ఞత తెలియజేయకపోవడం బాధాకరం. అయితే ప్రభువుకు ఇష్టమైన ఉపకార ధర్మములను మాటల రూపంలో మంచి క్రియలను చేస్తూ కొనసాగిద్దాం. ప్రార్థన. దేవా, మీరు మా పట్ల చేసిన ఉపకారములను తలుస్తూ మేము ఇతరులకు ఉపకారము చేసేవారిగా చేయండి. ఆమేన్. నేటి సూక్తి: అపకారికి ఉపకారం చూపు, ఉపకారికి మమకారం చూపు.